కాదు సార్, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వేషాల కోసం పరిగెట్టి ఆఫీసులకి వెళ్ళి వాళ్ళతో జోకులేసి వాళ్ళతో టైం గడిపి అలా బిజీ అయిన యాక్టర్లను నాకు చాలా మందిని తెలుసు. ఎందుకంటే నేను చాలా కాలంగా మీడియాలో ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి. బట్ మీరు వీటన్నిటికీ విభిన్నంగా అసలు మీరు ఎక్కడా ఎప్పుడూ కనిపించేవారు కాదు.
ఎప్పుడు వెళ్ళలేదండి. నేను వంశీ గారి దగ్గరికి వెళ్ళేవాడిని.
ఒక్క వంశీ గారి దగ్గరే కనిపించేవారు మీరు. ఇంకో రాఘవేంద్ర గారు ఆఫీస్లో కానీ లేకపోతే ఇంకో దాసనారాయణ.
తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు, వెళ్ళి ఏమనాలో తెలియదు. ఏదో ఒకసారి విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళాను, చూద్దాం బాబు అన్నారు అంతే. దివాకర్ బాబు గారు, రైటర్ దివాకర్ బాబు గారు పంపితే వెళ్ళా.
దివాకర్ బాబు గారు పంపిస్తారు. మీరు బాగా ఈవీవి గారు, కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ బాగా వచ్చిన తర్వాత
ఈవీవి గారు ఇప్పుడు డైరెక్టర్ కాకముందే పరిచయం ఉందండి.
పరిచయం.
తర్వాత ఆయన చాలా పెద్ద డైరెక్టర్ అయిపోయాక అవును వాళ్ళు ఇష్టపడ్డారు. తర్వాత చాలా మంచి వేషాలు ఆయన డైరెక్షన్లో చేశారు.
అవును,
చాలా మంచి క్యారెక్టర్లు ఇచ్చాడు ఆయన.
అవునండి. మీరు నార్మల్గా ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలో అంటే మీ నైజం ప్రకారం అడుగుతున్నానండి, ఎవరి దగ్గరికి వెళ్ళే రకం కాదు, ఫోన్లు చేసి ఏంటి బా ఏం చేస్తున్నావు బా అని అడిగే టైప్ కాదు. ఈ సినిమా ఇండస్ట్రీలో మీకు ఫ్రెండ్స్గా మంచి నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, లేకపోతే నాకు పర్సనల్గా నాకు మనసుకి చాలా దగ్గరైన మనిషి అని చెప్పుకోవాలంటే ఒకళ్ళిద్దరు ముగ్గురు పేర్లు ఎవరు చెప్తారు సార్ మీరు?
ఒక విధంగా తక్కువే అండి ఫ్రెండ్స్.
అందుకే అడిగాను.
చిట్టిబాబు గారు, rajababu గారు బ్రదర్ చిట్టిబాబు గారు, కూచిపూడి వెంకట్, శ్రీనివాసరెడ్డి గారు, raghubabu,
చిట్టిబాబు, raghubabu,
ఇంకా ఏమన్నా మర్చిపోయినాము. ఇయే పరిచయాలు ఎక్కువ.
అంటే మీరే ఎక్కువ కలవడాలు గట్రా ఉంటారు. ఓకే ఓకే. అంటే జనరల్ లైఫ్ స్టైల్ మీది కనుక మీరు అబ్జర్వ్ చేసుకుంటే సినిమా కాకుండా మీరు ఎప్పుడు ఇందాక నేను అన్నట్టుగా ఎక్కడ కనిపించరు. మీ జనరల్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది krishna bhagavan గారు?
5కి లేస్తా అండి, యోగా చేస్తా, బద్దకిస్తే సైకిల్ తొక్కుతా, కొంచెం వాకింగ్ చేస్తా. ఈ చేసినంతసేపు ఈ రమణ మహర్షి గారి అవి పెట్టుకుంటా, షిరిడి సాయిబాబా అది చాప్టర్లు కానీ, అవధూతలు, చీరాల స్వామి, వెంకయ్య స్వామి, ఇవన్నీ వింటా ఈ పనులు చేసుకుంటూ ఉంటా. తర్వాత పూజ చేస్తా,
అంటే భక్తుడు అనమాట.
కొద్దిగా ధ్యానం చేస్తా, అప్పుడప్పుడు పూజ చేస్తా. షూటింగ్ ఉంటే షూటింగ్కి వెళ్తా, లేకపోతే చాలా భద్రంగా గడుపుతా.
అవునా?
అంతే.
అంటే మీకు
స్పోర్ట్స్ చూస్తా, sports, cricket, football, tennis మరి
ఓ matches, cricket matches అవి. అవునా? ఓకే. మీరు ఆడేవారండి అవన్నీ?
కొద్దిగా బాగున్న రోజుల్లో ఆడాను.
బాగున్న రోజులు అంటే ఎప్పుడు?
కొంచెం హెల్త్ పరిగెట్టి అన్నీ చేసే రోజుల్లో ఆడేవాడిని.
ఓకే ఓకే. అంటే మీ ఊళ్ళో ఉన్నప్పుడు మాట్లాడు,
మా ఊళ్ళో టెన్నిస్ బంతితో క్రికెట్ ఆడేవాళ్ళం.
టెన్నిస్ బండితో.
అదే టోర్నమెంట్ పెట్టేవాడిని పండక్కి.
మీరే పెట్టేవారా? ఓకే.
ఊరికే మా ఊరు కుర్రాళ్ళే, టీం కూడా ఆరుగురు ఆరుగురు కలిపి ఒక టీం అంతే.
<laughs>
అది మా ఇంట్లోనే.
టోర్నమెంట్ కూడా మీ ఇంట్లోనే.
కానీ నిజంగా కసితో జరిగింది. 1 రన్ను, 2 బాళ్ళు, అలా ఆ టెన్షన్ ఉండేది. మరి అక్కడ అది ఫీల్ అయ్యేవారు అందరూ.
అదే పెద్ద టోర్నమెంట్.
అవును.
Very good. అయితే
అదే సున్నం అది రాసుకోవడం అంటే ఆస్ట్రేలియా వాళ్ళు చలికి రాసుకుంటారు కదా, మా వాళ్ళు కూడా రాసుకునేవారు సున్నం ఇక్కడ ఇక్కడ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.